హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకొక రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే మీరందరూ చాలా వెయిట్ చేస్తున్న ఇంట్రెస్టింగ్ రీడింగ్ అనమాట. Current feelings of your partner. Okay, so మీరు ఈ రీడింగ్ చూసే టైంకి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. సో ఫస్ట్గా ఏంటంటే ఒరకిల్ మెసేజెస్ అనేది తీస్తాను, ఆ తర్వాత టారో కార్డ్స్ చూద్దాము. దాన్ని బట్టి మనకి క్లియర్ ఐడియా అనేది వస్తుంది. ఓకేనా? సో ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. కామెంట్స్ చేస్తే కనుక నాకు మీరు ఎంతవరకు నా రీడింగ్స్ అనేవి మీకు అర్థమవుతున్నాయి అనేది నాకు తెలుస్తుంది, రెజినేట్ అవుతున్నాయి అనేది కూడా తెలుస్తుంది. సరేనా? సో ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్. ఇంకా మీకు Personal Readings కావాలంటే నా వాట్సాప్ మెసేజ్ అంతా ఉన్నది డిస్క్రిప్షన్లో, దానికి మెసేజ్ పెట్టండి. అలాగే టారో కోర్స్ నేర్చుకోవాలంటే కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి సెకండ్ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరు దానిలో జాయిన్ అవ్వచ్చు. Okay, let us start the reading. So మీ వ్యక్తిని మీరు తలుచుకోండి, వాళ్ళ పేరుని మూడు సార్లు తలుచుకోండి, అప్పుడు మీకు ఈ ఎనర్జీ అనేది మ్యాచ్ అవుతుంది. ఓకే, స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మాకు చెప్పండి. Not enough, taking, lacking confidence, self sabotage, ego, fear, frustration. Okay, so ఏంటంటే ఇమోషన్స్ అనేవి చాలా బాగలేవు, అంతగా ఎనర్జీస్ అనేవి బాగలేవు. ఎందుకంటే కాన్ఫిడెన్స్ అనేది లేదు. సో వాళ్ళకి ఒకవేళ మీ పైన ఫీలింగ్స్ ఉంటే కూడా వాళ్ళు మీతో చెప్పలేకపోతున్నారు. వాళ్ళకి ఈగో అనేది, ఫియర్ అనేది ఉంది. ఒక ఈ అన్ని ఫీలింగ్స్ వల్ల వాళ్ళకి ఒక ఫ్రస్ట్రేషన్ అనేది వచ్చేస్తుంది, నేనేమి చెప్పలేకపోతున్నాను అనే ఒక మెంటాలిటీ అనమాట. అంటే వాళ్ళకి ప్రేమ ఉంటే కూడా మీకు వ్యక్తం చేయలేని యొక్క పరిస్థితి. Teddy bear, interested in you, blooming romance, flirting, want to date. Okay, ఇది స్టార్టింగ్ ఆఫ్ the relationship అనమాట. కొంతమందికి ఇది క్రష్ కూడా అవ్వచ్చు, లేదంటే న్యూ రిలేషన్షిప్ అవ్వచ్చు. సో వాళ్ళకి ఏంటంటే మీరంటే ఇంట్రెస్ట్ ఉందంట, మీతో రొమాన్స్ చేయాలనుంది, ఫ్లర్ట్ చేయాలనుంది, మీతో డేట్ చేయాలనుంది. Cut down, cutting out, separation, stop the pattern, silence treatment, silent treatment. Okay, కొంతమందికి ఏంటంటే ఇది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రిలేషన్షిప్ అయితే కనుక, సో మీరేంటంటే ఒక సపరేషన్లో ఉన్నారు, ఒక కట్ కట్ డౌన్ అయిపోయింది అంటే మీ ఏదైతే కనెక్షన్ ఉందో మీ పార్ట్నర్ మిమ్మల్ని కట్ చేసి వాళ్ళు సైలెంట్ ట్రీట్మెంట్ అనేది ఇస్తున్నారు. ఓకే, సో ఈ ప్యాటర్న్స్ అనేవి స్టాప్ చేయాలి అనేది ఆలోచిస్తున్నారు. ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్, కలవడం, విడిపోవటం ఇవన్నీ కూడా స్టాప్ చేయాలి అనేసి ఆలోచిస్తున్నారు. ఇంకా చూద్దాము.
Poker face, taking a chance, risk and options and not showing hand, gambling. Okay, so వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఒరిజినల్ నేచర్ అనేది మీకు తెలియక తెలియకుండా మెయింటైన్ చేస్తున్నారు. సో వాళ్ళు ఏమంటే ఒక రిస్క్ అనేది తీసుకుంటున్నారు, ఈ కనెక్షన్లో ఒక ఛాన్స్ అనేది తీసుకుంటున్నారు. సో యాక్చువల్లీ వాళ్ళ ఒరిజినల్ ఫీలింగ్స్ ఏంటి అనేది మీకు తెలియకుండా మీ మీతో ఒక గ్యాంబుల్ అనేది చేస్తున్నారు. అంటే ఏంటంటే వస్తే వచ్చింది లేకపోతే లేదు అన్నట్టు ఒక లాస్ట్ ఛాన్స్, లాస్ట్ ట్రై అనేది ఒక రిస్క్ తీసుకొని మీ దగ్గర ట్రై చేయాలనేసి ఆలోచిస్తున్నారు. Partying, time with friends, having fun, happy happily single, living in the moment. Okay, so మీకు ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే వాళ్ళు సింగిల్గానే ఉన్నారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు లైఫ్ని, వాళ్ళ ఫ్రెండ్స్తో ఉన్నారు, ఫన్ చేస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు. సో వాళ్ళు at the moment living in the moment అనమాట. సో ఈ క్షణంలో ఏం జరుగుతుందో అది మాత్రమే వాళ్ళు తీసుకుంటున్నారు, రేపు ఏం జరుగుతుందనేది ఆలోచించకుండా హ్యాపీగా వాళ్ళ లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తున్నారు. Sunglasses, watching, looking, perception and stalking. Okay, so వాళ్ళు ఏ విధంగా ఉంటేనూ కూడా మిమ్మల్ని అయితే స్టాక్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీ గురించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు, మిమ్మల్ని చూస్తున్నారు, దూరం నుంచి మిమ్మల్ని వాచ్ చేస్తున్నారు. సో వాళ్ళు మీ పైన ఒక ఒపీనియన్ అనేది ఏర్పరచుకుంటున్నారు. దానివల్ల ఏంటంటే మీరు ఏ ఎనర్జీలో ఉన్నారు అనేది వాళ్ళకి తెలుస్తుంది. సో మీకంటే టారో రీడింగ్స్ ఉన్నాయి, వాళ్ళకి టారో రీడింగ్స్ లేవు కదా. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. మీ పెట్టే పోస్టులు బట్టి, మీరు పెట్టే ఫోటోలు బట్టి మీ యొక్క ఎనర్జీస్ అనేది వాళ్ళు గెస్ చేస్తున్నారు. So bottom of the deck వచ్చేసి కార్మిక్ రిలేషన్షిప్. నిన్నే కదా మనం చేసాం karmic relationship. Resentments and triggers, perception, intensity and letting go, turmoil and fleeting. అంటే ఏంటంటే సో ఇది ఒక కార్మిక్ రిలేషన్ వల్ల ఒకళ్ళని ఒకళ్ళు ట్రిగ్గర్ చేసుకుంటున్నారనమాట. సో ఒకళ్ళ ఫియర్స్ ఒకళ్ళు అనేది బయటికి తీస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే ఒక రకమైన భయం అని చెప్పచ్చు, లేదంటే కూడా ఒక అంటే గిల్ట్ అనొచ్చు. సో వాళ్ళలో ఉండే ఇన్నర్ చైల్డ్ వూండ్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవి బయటకు వస్తున్నాయి. ఎందుకంటే ఇది కార్మిక్ కనెక్షన్ కాబట్టి ఇద్దరు ఒకరినొకరు అంటే మీలో ఉండే చెడు వాళ్ళు బయటకు తీస్తున్నారు, లేదంటే వాళ్ళలో ఉండే చెడు మీరు బయటకు తీస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే ఈ లెసన్స్ అనేవి ఇంకా మీరు నేర్చుకుంటానే ఉన్నారు ఈ పా పార్ట్నర్ దగ్గర నుంచి, లైఫ్ లెసన్స్. సో టోటల్గా మనకు అర్థమైంది ఏంటంటే ఇది ఒక కార్మిక్ కనెక్షన్. ఓకే, ఇంకా చూద్దాము మీ పర్సన్ ప్రస్తుతానికి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి. స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళ పార్ట్నర్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి.
Ten of Swords, Seven of Cups, Four of Wands, Three of Pentacles, Seven of Swords. Bottom of the deck వచ్చేసి నైట్ ఆఫ్ సోర్డ్స్. ఓకే, వీళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? కరెంట్ ఫీలింగ్స్ ఏంటంటే మీ దగ్గరికి ఎంత ఫాస్ట్గా వీలుంటే అంత ఫాస్ట్గా రావాలి, వచ్చి ఏదో ఒక విషయం అనేది క్లారిఫై చేయాలి. సో వాళ్ళ లైఫ్లో ఒక ఏదో ఒక తుఫాన్ అనేది అయితే జరుగుతుంది, ఒక పరిస్థితి అలాంటిది వచ్చింది. మేబీ ఒకవేళ మీ కనెక్షన్ గురించి వాళ్ళ ఇంట్లో తెలిసిపోయిందా, లేదంటే ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయితే కనుక వాళ్ళ పార్ట్నర్కి తెలిసిపోయిందా. సో ఏదో ఒక తుఫాన్ అనేది వాళ్ళ జీవితంలో జరుగుతుంది. సో దాని గురించి దాన్ని తప్పించుకొని మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కూడా అడగాల్సిన ప్రశ్నలు అడిగి మీతో ఏదైతే ఒక క్లారిఫికేషన్ కావాలో అదంతా తెలుసుకోవాలని రాబోతున్నారు. అది కొంచెం అన్నీ ప్రిపేర్డ్గా వస్తున్నారనమాట. అంటే ఏంటంటే ఒక ఫైట్కి ఎలాగైతే ప్రిపేర్ అయ్యి వస్తామో వాళ్ళు అదే ప్రిపరేషన్లో మీ దగ్గరికి అతి వేగంగా రావాలనుకుంటున్నారు. సో ఇది మీ ఇద్దరి మధ్యలో ఒక చిన్న గొడవ కూడా అయ్యే అవకాశం ఉంది. చాలా కోపంగా ఈ వ్యక్తి మీ దగ్గరికి అయితే వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి కొన్ని కొన్ని విషయాలు మీ గురించి తెలిసాయి, మీరు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. సో మేబీ మీరేమైనా వాళ్ళ వెనకాతల గాసిప్ చేశారా, లేదంటే వాళ్ళ గురించి ఎవరికైనా బ్యాడ్గా చెప్పారా. సో వాళ్ళకి అది చాలా కోపంగా ఉంది. సో దానివల్ల వాళ్ళు వచ్చి మిమ్మల్ని నిలదీసి అడగాలనుకుంటున్నారు. సో వాళ్ళ దృష్టిలో ఏంటంటే ఈ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది. ఇక్కడ టెన్ ఆఫ్ సోర్డ్స్, మీరేదో బిట్రేయల్ చేశారు, మీరు వాళ్ళని మోసం చేశారు అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో మోసం అనేది ఆల్వేస్ ఒక థర్డ్ పార్టీతో సెక్షువల్ రిలేషన్షిప్పే కాదండి, మోసం అనేది రకరకాలుగా ఉంటాయన్నమాట. సో మీరు అబద్ధం చెప్పడము, వాళ్ళని పది మందిలో ఒక దోషిగా నిలబెట్టడము, ఇవన్నీ కూడా మీకు బిట్రేయల్, బ్యాక్ స్టాబింగే కదండి. సో మీరు ఏదో విధ విషయంలో వాళ్ళని మోసం చేశారు అనే విధంగా వాళ్ళైతే ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళు ఫీల్ అయ్యి వాళ్ళకి ఇప్పుడు రకరకాల టెన్షన్స్ అనమాట. అంటే రకరకాలుగా ఆలోచిస్తున్నారు మీ గురించి. నేను ఆలోచించేది ఈ విధంగా ఆలోచించేది కరెక్టా, లేదంటే నా పర్సన్ ఈ విధంగా చేసి ఉండొచ్చా, ఏది ఏమి ఆశించి నా దగ్గరికి వచ్చారు వీళ్ళు, డబ్బా, నగల, లేదంటే సేఫ్టీ సెక్యూరిటీనా, లేదంటే ఒక పరువు ప్రతిష్టనా, పేరు ప్రతిష్టనా, దేని గురించి నా దగ్గరికి వచ్చారు అనేది వాళ్ళకి అర్థం కావటం లేదు. లేదంటే నా డబ్బులు తీసేసుకుందామనా, లేదంటే ఒక స్నేక్ లాగా వాళ్ళు నా జీవితంలో విషం చిమ్మడానికి వచ్చారా? సో వాళ్ళకి ఏంటంటే ఇది క్లియర్గా ఒక కార్మిక్ కనెక్షను. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకి చెడే కానీ మంచి జరగట్లేదు అన్నట్టుగా వాళ్ళైతే ఫీల్ అవుతున్నారు. సో మీ ఇద్దరి మధ్యలో ఏం జరిగింది అనేది మీకే తెలియాలి. వాళ్ళకి అనుమానం కూడా ఉంది మీరంటేను. సో కొంతమందికి ఇది ఆల్రెడీ మ్యారీడ్ పార్ట్నర్ గురించి మీరు చూస్తూ ఉండొచ్చు, లేదంటే ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో వీళ్ళేంటంటే మీ గురించి రకరకాలుగా ఆలోచిస్తున్నారనమాట. సో ఇది ఏంటి, వర్కౌట్ అయ్యే అవకాశం ఉందా? ఒకవేళ మేము మ్యారేజ్ చేసుకుంటే ఒక ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా సో ఈ వ్యక్తితో నా రిలేషన్షిప్ అనేది? సో రకరకాలుగా ఆలోచిస్తున్నారు. ప్లస్ వీళ్ళకి ఏంటంటే మీతో ఒక బ్యాలెన్స్, స్టెబిలిటీ అనేది కావాలి. ఒకవేళ మీతో ఒక రొమాంటిక్గా అవ్వలేదు, ఒక లవ్ రిలేషన్షిప్ అవ్వలేదంటే కూడా ఒక నార్మల్గా ఒక ఫ్రెండ్స్ లాగా దూరం నుంచి అయినా ఒక మంచి సత్సంబంధాలు పెట్టుకుంటే మంచిది అన్నట్టుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో ప్లస్ ఒక విధంగా ఇది ఒక ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఇలాగా కలవటము, విడిపోవడము ఇవన్నీ జరుగుతున్నాయి. సో కాబట్టి మేమిద్దరం ఏదో కర్మానుబంధము అయి ఉంటుంది మా ఇద్దరికి, మేబీ ఒక కార్మిక్ కనెక్షను లేదంటే ఒక ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అయి ఉంటుంది. సో మేమిద్దరము ఇలా మాటి మాటికి కలవడం, విడిపోవడం అనేది జరుగుతుంది. సో వాళ్ళు కూడా ఈ విషయంగా చాలా టైర్డ్ అయిపోయారనమాట. సో దానివల్ల ఏంటంటే వీళ్ళకి ఇంకా రకరకాల డౌట్స్ అనమాట, అనుమానాలు, ఎందుకు ఇలా జరుగుతుంది అది ఇది అని చెప్పేసి వాళ్ళైతే మంచి ఎనర్జీలతో అయితే లేరు. కాకపోతే వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే మీతో ఒక టీం వర్క్ చేయాలనుకుంటున్నారు, లేదంటే మీకు ఆల్రెడీ మీరు వాళ్ళ ఫ్యామిలీకి తెలుసుంటే కనుక, లేదంటే మీ ఫ్యామిలీకి వాళ్ళు తెలుసుంటే కనుక ఒక టీం వర్క్ లాగా చేసి ఒక మళ్ళీ ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడి ఏమైనా సొల్యూషన్ దొరుకుతుందా అన్నట్టుగా కూడా ఆలోచిస్తున్నారు. ఈ కనెక్షన్ మళ్ళీ ఒక కొత్త విధంగా స్టార్ట్ చేసే అవకాశం ఉందా, లేదంటే మీరిద్దరూ ఆఫీస్లో కొలీగ్స్ అయి ఉంటే కనుక సో మళ్ళీ నార్మల్గా మాట్లాడుకునే అవకాశం ఉందా, ఇద్దరు ఒకే వర్క్ స్పేస్లో వర్క్ చేస్తే కనుక ఈ కనెక్షన్ ఏమైనా వర్కౌట్ అయ్యే అవకాశం ఉందా అనేది ఆలోచిస్తున్నారు. ప్లస్ వాళ్ళు మీ దగ్గర ఏదో విషయాలు కూడా దాస్తున్నారు. విషయాలంటే ఏంటంటే వాళ్ళ మనసులో ఉండే ఒక ప్రేమ కానీ లేదంటే ఒక అనుమానం కానీ ఏదో ఒక విషయాన్ని అయితే మీ దగ్గర నుంచి దాస్తున్నారు. ప్లస్ వాళ్ళు మిమ్మల్ని మిమ్మల్ని ఒక ప్లేయర్గా అనుకుంటున్నారు, మీరు వాళ్ళని బ్యాక్ స్టాబ్ చేశారు వేరే వాళ్ళతో చేరి అనేసి మిమ్మల్ని వాళ్ళు ఒక ప్లేయర్గా అనుకుంటున్నారు. మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో వీళ్ళు వన్ ఆఫ్ the option. మీరు సీరియస్గా లేరు, ఈ వ్యక్తితో మీరు జెన్యున్గా లేరు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. సో దానివల్లనే ఒక కోపము, ఒక ఫ్రస్ట్రేషన్ అనేది ఉంది. సో దానివల్ల వాళ్ళు మీ దగ్గరికి ఎంత ఫాస్ట్గా వీలుంటే అంత ఫాస్ట్గా వచ్చి క్లారిఫై చేసుకుందాము అనేసి అనుకుంటున్నారనమాట. సో ఇంకా చూద్దాము వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి.
Spirits and angels మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి వాళ్ళ పార్ట్నర్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వీళ్ళు ఈ వీడియో చూసే టైంకి వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, స్పిరిట్స్ అండ్ ఏంజిల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Two of Pentacles, Page of Wands, Four of Swords, Eight of Swords, Five of Wands, the Devil. Bottom of the deck వచ్చేసి త్రీ ఆఫ్ సోర్డ్స్. ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ అనేది నాకు క్లియర్గా కనిపిస్తుందండి. ఫస్ట్ ఆ లవ్ మెసేజెస్ తీసిన దగ్గర నుంచి కూడా నాకు ఒక థర్డ్ పార్టీ ఉన్నట్టుగానే నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ వ్యక్తి హార్ట్ బ్రేక్లో ఉన్నారనమాట. సో ఒక బ్లాకేజ్ అనేది కనిపిస్తుంది, హార్ట్ బ్రేక్ అనేది కనిపిస్తుంది. సో మీరేదో వాళ్ళని చీటింగ్ చేశారు అన్నట్టుగా వాళ్ళైతే ఫీల్ అవుతున్నారు. సో దానివల్ల వాళ్ళకి ఒక బాధ ఉంది, కోపము ఉంది, ఒక ద్వేషం అనేది కూడా మెల్లిమెల్లిగా వాళ్ళు డెవలప్ చేసుకుంటున్నారు. సో వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి రెండు విషయాలతో జగులు చేస్తున్నారు. సో మీరు ఆ థర్డ్ పార్టీ అవ్వచ్చు, లేదంటే మీరు వాళ్ళ జాబు అవ్వచ్చు. సో వాళ్ళకి ఏంటంటే చాలా బ్యాలెన్స్ అనేది కోల్పోయారనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే వాళ్ళ మైండ్ కూడా అసలు బ్యాలెన్స్లో లేదు. ప్లస్ రీసెంట్గా వాళ్ళు ఏదో ఒక కొత్త ప్రాజెక్ట్ అనేది తీసుకున్నారు వాళ్ళ జాబ్లోని. ఒక మంచి జాబ్ పరంగా చూసుకుంటే కనుక వాళ్ళు మంచి గ్రోత్లోనే ఉన్నారు. సో వాళ్ళు కొత్త ప్రాజెక్ట్స్ అనేవి వచ్చాయి. సో వాళ్ళు అతి తక్కువ టైంలోనే వాళ్ళు మంచి పేరు అనేది సంపాదించారు వాళ్ళ ఆఫీస్ వర్క్ స్పేస్లో. కాకపోతే ఇక్కడ ఈ కనెక్షన్ గురించి వచ్చేసరికి వాళ్ళకి చాలా ఒక బిట్రేయల్ అని కానీ, లేదంటే ఆల్వేస్ ఫైట్స్, ఆర్గ్యుమెంట్స్, అనుమానాలు. సో ఇదేంటంటే ఇవన్నీ వదిలేసేసి వాళ్ళు ఇంకా దూరంగా వెళ్ళిపోయారనమాట. మిమ్మల్ని బ్లాక్ చేసేసారు. బ్లాక్ చేసి వాళ్ళు దాక్కున్నారనమాట. వాళ్ళ సేఫ్ జోన్లోకి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఆ బౌండరీస్ దాటి మీరు రాకుండా వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా పెట్టుకున్నారు బౌండరీస్. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఈగో అండ్ ప్రైడ్ కూడా అడ్డొస్తుంది. ఒకవేళ మీ దగ్గరికి రావాలి, ఏమైనా అడగాలి అంటే కూడా వాళ్ళ ఈగో ప్రైడ్ అనేది కూడా వాళ్ళకి అడ్డం పడుతుంది. సో దానివల్ల ఏంటంటే అసలు మీతో కంప్లీట్గా విడిపోయినట్టుగానే వీళ్ళు ఒక బ్లాకేజ్ అనేది ఉంది. చాలా ఒక దేవుడి పైన భారం పెట్టేశారనమాట. ఈ కనెక్షన్ నాకు కావాలి అంటేను కూడా ఈ వ్యక్తి మంచి వ్యక్తి కారు అన్నట్టుగా వాళ్ళు నిర్ణయించుకున్నారు. అంటే మీరు మంచోళ్ళు కాదు, మీకు చాలా ఆప్షన్స్ అనేవి ఉన్నాయి, మీ గురించి చాలామంది కాంప కాంపిటీషన్ ఉంది ఈ కనెక్షన్లో, చాలామంది మీ కనెక్షన్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ముఖ్యంగా ఇది off related office related sorry ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్ అయితే కనుక సో ఖచ్చితంగా మీకు వెంటపడే వాళ్ళు కానీ మీతో ఫ్లర్ట్ చేసే వాళ్ళు కానీ చాలామంది అనేది ఉన్నారు. సో అది వీళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారనమాట. సో చాలా ఒక డెవిల్ ఎనర్జీలో ఉన్నారు వీళ్ళు. మీ పార్ట్నర్ ఇప్పుడు ఎవరైతే ఎవరి గురించి అయితే మీరు ఈ రీడింగ్ చూస్తున్నారో సో వాళ్ళు ఒక డెవిల్ ఎనర్జీలో ఉన్నారు. సో వాళ్ళకి ఏంటంటే ఒక అబ్సెషను, ఒక ఎడిక్షను, అంటే ఏంటంటే ఈ కనెక్షన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుంటున్నారు. సో వాళ్ళు ఏంటంటే అసలు మిమ్మల్ని let go చేద్దాము, మిమ్మల్ని వదిలేద్దాము, అసలు బ్లాకేజ్ అయిపోయింది, కనెక్షన్ ఎండ్ అయిపోయింది, సో ఇన్ని రకాలుగా అనుకుంటుంటే కూడా వాళ్ళు మిమ్మల్ని వదలలేకపోతున్నారు. ఎందుకంటే ఒక రకంగా ఒక ఎడిక్షన్ అని చెప్పచ్చు, మీ ఇద్దరి మధ్య ఉండే ఓ సెక్షువల్ రిలేషన్షిప్ అవ్వచ్చు, ఆ అట్రాక్షన్ అవ్వచ్చు. సో వాళ్ళు రాత్రులు నిద్రపోకుండా కూడా ఆలోచిస్తున్నారు, అసలు మిమ్మల్ని ఏ విధంగా వాళ్ళు మీకు తగిన గుణపాఠం చెప్పాలి, లేదంటే మిమ్మల్ని వాళ్ళ లైఫ్లోకి వెనక్కి తెచ్చుకోవాలి, ఈ థర్డ్ పార్టీ నుంచి మిమ్మల్ని వెనక్కి తెచ్చుకోవాలి అన్నట్టుగా చాలా ఫీల్ అవుతున్నారు. కొంతమందికి ఏంటంటే ఎడిక్షన్స్ కూడా ఉన్నాయి, మేబీ ఒక డ్రింకింగ్, స్మోకింగ్ అలాంటివి ఏమైనా ఉండొచ్చు. సో వాళ్ళు ఏంటంటే రాత్రి వేళ మిమ్మల్ని తలుచుకొని అలాగా డ్రింక్ చేయటం కానీ, లేదంటే ద్వేషము, కోపంతో రగిలిపోవటం కానీ, మిమ్మల్ని ఎలాగైనా పొందాలి, అది మోసం చేసైనా సరే, చీటింగ్ చేసైనా సరే, బలవంత పెట్టైనా సరే, అలాగా వాళ్ళ ఆలోచనలు అనేవి రకరకాలుగా ఉన్నాయన్నమాట. కాకపోతే వాళ్ళు కూడా చాలా పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. ఎందుకంటే ten of swords, three of swords ఉంది కాబట్టి చాలా పెయిన్ అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. అలాగే ఒక బ్లాకేజ్ అనేది కూడా కనిపిస్తూ ఉంది. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, మీ ఇద్దరికి మధ్య బ్లాకేజ్ అనేది కనబడుతుంది. నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్ అనేది కనబడుతుంది. సో వాళ్ళ ఆఫీస్ పరంగా బాగానే ఉన్నారు, వాళ్ళు బాగా చేస్తున్నారు, కానీ ఈ పర్సనల్ లైఫ్ పరంగా అయితే చాలా పెయిన్ అనేది వాళ్ళు అనుభవిస్తున్నారు. సో వాళ్ళ మైండ్ కూడా ఒక క్లారిటీ అనేది లేకుండా అయిపోయిందనమాట. ఒక నిద్ర లేదు, ఒక తిండి లేదు, ఇట్లా చాలా తీవ్రంగా మీ గురించి అనేది ఆలోచిస్తున్నారు. సో ఇవి వాళ్ళ యొక్క కరెంట్ ఫీలింగ్స్. అలాగే వాళ్ళ లవ్ మెసేజ్ మెసేజెస్ కూడా నేను మీకు చెప్పాను కదా. సో ఇవి వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ మీరు ఈ వీడియో చూసే టైంకి. ఓకే, సో హోప్ మీ అందరికీ రెజనేట్ అయింది, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. Thank you, bye bye.